బిడ్డ ఉంటే ఈడరికి బిడ్డ ఇంటి మీద ఉన్నాడు, కడ తేరు బిడ్డ కడపల్ల ఉన్నాడు. ఏదో గంగల వరకు మన బిడ్డనిద్దరాదా రేపు రేపటి కల్లా మన మోసేలు గాయ మోకాలు ముంగడి కాలి మనం మంచాల పడి ఉంటున్నాడు. మనం మంచాల పడ్డ పుత్ర మన బిడ్డకి ఏర్పడటైతే నావ మంచాల పడ్డదాటనాని, నా తండ్రి మంచాల పడ్డదాటనాని మన బిడ్డ దగ్గర పెట్ట పరమాన్నం లేకుండా గాని పెరుగన్నం సర్ది కట్టుకొని పండు పొలం పట్టుకొని అవగారి పాట పడుతుంది ఆడనవ్వా. బిడ్డ అమ్మగారి ఇంటికి వచ్చేవరకల్లా బట్టింత మట్టి పెయ్యింత మట్టి మురికి బట్టల మైన బట్టల పైన చివరికల్లా ఓ అమ్మ నిన్ను ఏ కొడుకు తాను వంటలేదా, ఓ నాన్న నిన్ను ఏ కొడుకు తాను వంటలేడా అని అవయ్య లేచిన లేవకుండా గాని జాలారి దేవుల తీసుకుపోయి పోయి మీరు ఎక్కడ కూడా నీళ్ళు తాగబెట్టి చెట్టి పిల్లగల్లకే విధంగా స్నానం చేపిస్తాం ఆ విధంగా అవయ్యకు స్నానం చేపించుకుంటారాడనమ్మా. కన్న బిడ్డ తల్లిదండ్రికి స్నానం చేపించి తీసుకొచ్చి మంచాల ఊకుండా పెట్టి తెచ్చిన పెరగన్నం సర్దిప్పి బుక్క బుక్క కల్లా అవయ్య నోటికి అందించుకుంటా అవ నాకీ కట్ట ఉందే అవ్వ, అవ నాకీ ఆపదుందే అవ్వ అని బిడ్డల కట్టం తల్లిదండ్రికి చెప్పుకున్నాడు, తల్లిదండ్రి కట్టం బిడ్డలకి చెప్పుకుంటారాడనమ్మా. పొద్దుగుట్ల వాడంగా అమ్మ నేను పొద్దుగాల వచ్చిన అమ్మ నా ఇల్లు ఎవరన్నా ఇరువాడు ఎవరన్నా సంసారం ఎవరన్నా అమ్మ నేను పోతున్నా అని కడుపు యువతల బిడ్డ కడుపు అవతల పెట్టంగా బిడ్డను పోతున్నావు కానీ బిడ్డవో నువ్వు పెట్టినా వరిగేదాకా నేను బతుకుతానో బతుకను బిడ్డ. ఇదే అక్కడ చూపన వరకల్లా మంచాల పడిన కన్న తల్లిదండ్రి సావన్న ముచ్చట మాట్లాడంగా అటు పోయే బిడ్డ ఇటు మర్రి గిద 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 ఉరిగచ్చి అవ మీద వాడి అవనీకేమో కట్ట వచ్చిందే అవ్వా, అవనీకేమో ఆపద వచ్చిందే అవ్వా, అవ్వకు తీరదైనా చెప్పుకొని అత్తగారింటి పోతుందాటనవ్వా. అత్తగారింటికేనాక తెల్ల తెల్లవారన్నా అవయ్య మరణ వార్త వింటది బిడ్డ. జాలి గుండె తల్లు పడ్డది, గుండెలకు బిల్లు పడ్డది, నల్ల గుండె వలిగి నాలుగు భాగాలైపోతుందమ్మా. గా బిడ్డ ఏ సేను కాడ ఉన్నా చిలక కాడ ఉన్నా సేనక చిలకనక ఇల్లనక ఇరువనక తలపనక తాళవనక బిడ్డ నా మరణం అయిపోయిందాట, నా తండ్రి మరణం అయిపోయిందాట రాని చేతుల పది రూపాయలు లేకున్నా గాని పక్క కొండలు ఇంటికి వెళ్ళిపోయి బిడ్డ అవ మీకు రేపు మాకు కైకిలు వచ్చి తెరుపుకుంటేనే అవ్వా నా తండ్రి మరణం అయిపోయింది, నా చేతులు రూపాయలు వారి పక్క కొండలు ఇంటికి పది రూపాయలు బాగడుకొని కన్న పిల్లలు సంకలేసుకొని తెచ్చుకున్న ఇంట పెట్టుకొని బిడ్డ ఏడు వాడాలిలా ఏడు వాడాలిలా ఎందుకుంటా వీడు ఎందుకుంటా బిడ్డ బిడ్డ ఎల్లి వచ్చి అమ్మ మీద పడి బాపు మీద పడి ఎడవటి అవ్వ ఎడవటి నానా పది కాకుల బాలు నన్ను ఎత్తినారా కోడి కదా. అత్తగారి ఊళ్ళో బట్టల బిడ్డ బస్సెక్కి అమ్మగారి బట్టల బస్సు దిగి బిడ్డ నెత్తంత గుద్దుకుంటా సాతంత ఎరుచుకుంటా పిచ్చి రాని సందం బిడ్డ అమ్మగారి ఇంటికి వచ్చేవరకల్లా గిట్ల టెంట్ చేసి అగిలి లోపల దిగేటి లోపల అవ్వ ఎత్తే వాళ్ళ చూసేవరకల్లా మూడు రోజుల సేవ మురుగు పట్టున్నా గాని ఏ బిడ్డ ప్రాణం అవుతావా? గిల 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 ఉరికచ్చి అమ్మ మీద వాడి అవని బిడ్డ నాని బిడ్డ అవను వెళ్ళిపోంగా అవని బిడ్డ నీ కాడికి రాలేదా? నాని బిడ్డ నీ కాడికి రాలేదా? ఎడవాటి నాన్న ఎడవాటి అని కోడి కదా పెండ వీధికి వెళ్ళిపోయి ఒక్కొక్క ఇటు గింజలే విధంగా ఎరక ముక్కుందో గా విధంగా బిడ్డ వెళ్ళి వచ్చి ఒక్కొక్క ముచ్చట అందించుకుంటా చేస్తే ఆడోళ్ళు చేస్తే ఆడోళ్ళ తనిత్తరాట, ఆడోళ్ళ తోట రాకడ ఆడళ్ళ తోట పోకడ ఆడళ్ళ తోట ఇయ్యమాడళ్ళ తోట కయ్యమన్నారమ్మా.